హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఆరు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం రోహిణి, తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యోగం విష్కంభం, రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. కరణం వణిజ, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి విష్టి, రాత్రి రెండు గంటల నలభై ఒక నిమిషం వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ఒక నిమిషం వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మూడు గంటల మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.